అందరికీ నమస్తే అండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఎమ్మెల్సీ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం పోటీకి దిగట్లేదు. బొత్స సత్యనారాయణ గారు వైసీపీ తరపున నిన్న నామినేషన్ వేశారు. ఒకవేళ టీడీపీ కూటమి తరపున నామినేషన్ ఎవరైనా వేసి ఉంటే అప్పుడు ఎన్నిక అనివార్యమయ్యేది. పోటీ కూడా హోరాహోరీగా ఉంటుంది. ప్రతిరోజు కూడా అనేక ట్విస్టులు, సంచలనాలు ఉండేవి, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఉండేవి, గొడవలు, కొట్లాట్లు అన్నీ ఉండేవి, పరస్పరం విమర్శలు చాలా ఉండేవి. కానీ చంద్రబాబు గారు చాలా హుందాగా వ్యవహరించి మనం పాజిటివ్ పాలిటిక్స్ చేద్దాము, ఈ టైంలో వద్దు, మనకు అక్కడ బలం లేదు, సంఖ్యాబలం లేనప్పుడు మనం పోటీకి దిక్కకూడదు, ఒకవేళ దిగి గెలిచినా వాళ్ళని కొన్నాము, కొనుగోలు చేసామని అపఖ్యాతి వస్తుంది, ఒకవేళ ఓడిపోతే పరువు పోద్ది, సో ఇదంతా కరెక్ట్ కాదు, మనం పాజిటివ్గా ప్రజల్లోకి మంచి సిగ్నల్స్ వెళ్ళాలి, పాజిటివ్ సిగ్నల్స్ వెళ్ళాలి అంటే పాజిటివ్ పాలిటిక్స్ పాలిటిక్స్ చేయాలి, సో మనం పోటీ చేయొద్దు, పోటీ చేసి గెలిచినా సరే అది గెలుపు లెక్క రాదు, అనవసరం అని చెప్పి చంద్రబాబు గారు నాయకులతో చెప్పి పోటీకి విరమించుకున్నారు. యాక్చువల్లీ ఆ జిల్లా నాయకులు అందరూ పోటీ చేద్దామని అన్నారు. ఎందుకంటే ఎమ్మెల్సీల అవసరం ఉంది కూటమికి, ఇప్పుడు ఎమ్మెల్సీల అవసరం ఉంది కూటమికి, ఎమ్మెల్సీలు తక్కువగా ఉన్నారు, శాసనమండలిలో బలం తక్కువ ఉంది, ఎమ్మెల్సీల అవసరం ఉంది. కానీ చంద్రబాబు గారు మా కేవలం ఆయన మాత్రమే పోటీకి అయిష్టం వ్యక్తం చేశారు, వద్దన్నారు. కాబట్టి ఇంక పోటీ విరమించుకున్నారు. అయితే ఇక్కడ వైసీపీకి రిలీఫే కదా నిజంగా. ఒకవేళ పోటీకి దిగితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ఎంపీటీసీలని, జడ్పీటీసీలని కాపాడుకోవాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, వాళ్ళు కూడా వాళ్ళు క్యాంప్ రాజకీయాలు చేయాలి, రోజు ఇంకా అధికార పార్టీతో కొట్లాడాలి, కేసులు ఇబ్బందులు ఎన్ని జరుగుతాయి. ఈ రాబోయే పదిహేను రోజుల్లో చాలా ట్విస్టులు జరుగుతాయి కదా. సో అవేమి ఇప్పుడు వైసీపీకి లేవు, చాలా రిలాక్స్గా రిలీఫ్గా ఉండొచ్చు వాళ్ళు. బొత్స సత్యనారాయణ గారు కూడా ఎమ్మెల్సీ అయిపోతారు కదా. అయితే ఇక్కడ నాది ఒక ఇంపార్టెంట్ పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక రెండు మీటింగులు పెట్టారు. ఆ మీటింగులో ఆయన ఏమన్నారంటే, చంద్రబాబుది అధర్మ యుద్ధం, మనమే గెలవాలి, పాడేరు అరకు నియోజకవర్గాల పరిధిలోని ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు లక్షలు పది లక్షలు ఇస్తామంటూ చంద్రబాబు ప్రలోభ పెడుతున్నారు. ఎక్కడ ప్రలోభ పెట్టారు? పోటీయే చేయట్లేదు కదా. సో మీరు ఒకసారి ఆ క్లిప్పింగ్ కూడా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీటింగ్లో మాట్లాడుతూ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ, చంద్రబాబు దగ్గర డబ్బు సంచులు ఉన్నాయి, వాళ్ళు అధికారంలో ఉన్నారు, మీ అందరికీ ఐదు లక్షలు పది లక్షలు ఇవ్వాలని ప్రలోభ పెడతారు, సో మనది ధర్మమైన యుద్ధం, మనమే గెలవాలి, మీ అందరూ కూడా అమ్ముడు పోవద్దు, లొంగిపోవద్దు, ప్రలోభాలకు లొంగొద్దు, మనస్ఫూర్తిగా సహకరించండి అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మరి ఎక్కడ అధర్మ యుద్ధం?
ఎక్కడ ఐదు లక్షలు ఇచ్చారు, ఎక్కడ పది లక్షలు ఇచ్చారు, ఎక్కడ ఇస్తామన్నారు చంద్రబాబు గారు? పోటీయే చేయట్లేదుగా. ఒకవేళ పోటీకి దిగితే, పోటీ అనివార్యమైతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటలన్నీ మాట్లాడాలి, అప్పుడు ఇవన్నీ కబుర్లు చెప్పాలి, చంద్రబాబు గారిని విమర్శించాలి. సబ్జెక్ట్ బేస్డ్ కదా. ఇప్పుడు ఆయన ఏ సబ్జెక్ట్ మీద మీటింగ్ పెట్టాడు? ఎమ్మెల్సీ ఎన్నిక, ఎమ్మెల్సీ ఎన్నిక సబ్జెక్ట్ మీద ఆ ఎంపీటీసీలు జడ్పీటీసీలు అందరూ ఓటర్లుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేజారకుండా ఉండడానికి మీటింగ్ పెట్టాడు. కానీ అక్కడ పోటీయే జరగట్లేదుగా, వీళ్ళు పోటీలో దిగలేదుగా. పోటీలో దిక్కముందే ఇన్ని మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? అలాగే ఆ తర్వాత రోజు కూడా మన నర్సీపట్నం, పెందుర్తి, పాయకరావుపేట నియోజకవర్గాల స్థానిక సంస్థల ప్రజా ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టారు. న్యాయం ధర్మం చంద్రబాబు పాటించిన వ్యక్తి, మెజారిటీ లేకున్నా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ, చంద్రబాబుకి ఎలాంటి విలువలు లేవు, మనం చేయాల్సి చేయగలిగిందే చెప్పాము, ఇలా చెప్పారు. మరి ఈ ఈ మాటలేంటి? సో ఇప్పుడు ఈ మాటలను వెనక్కి తీసుకోగలరా? వాళ్ళు పోటీ చేయట్లా, కూటమి తరపున అభ్యర్థి ఎవరు పోటీలో లేరు. సో జగన్మోహన్ రెడ్డి గారు అనవసరంగా ఇవన్నీ అన్నారు. ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి మీ ఓట్లు కొంటారు, మిమ్మల్ని ప్రలోభ పెడతారు, పోటీ చేస్తున్నారు, అది అధర్మ యుద్ధము, అది అలాంటి యుద్ధము, ఇలాంటి యుద్ధం అన్నారు. మరి ఇవన్నీ వెనక్కి తీసుకోగలరా ఇప్పుడు? లేదు, నేను ఆ రోజు పొరపాటున అన్నాను, వాళ్ళు ఇప్పుడు పోటీ చేయట్లేదు కాబట్టి వాళ్ళు మంచి డెసిషన్ తీసుకో, అట్లీస్ట్ తన నోటితో చంద్రబాబు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు అని ఆయన ఒక్క మాట అనగలరా? ఒక్క పాజిటివ్ మాట అనగలరా ఆయన? అనలేరు. ఆయనకి ఈగో అడ్డం వస్తుంది. ఇప్పుడు నిజంగా చంద్రబాబు గారు తీసుకున్న, నిజంగా కూటమి పోటీలోకి దిగింది అనుకోండి, వాళ్ళ బలాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు ఎన్ని కష్టాలు పడాలండి, చాలా కష్టాలు పడాలి వాళ్ళ ఎంపీటీసీలని జడ్పీటీసీలని కాపాడుకోవడానికి. అధికార బలాన్ని తట్టుకొని ఎదురెడ్డి నిలబడాలి. నెక్స్ట్ ట్వంటీ డేస్ కూడా వాళ్ళకి టెన్షనే. కానీ ఇప్పుడు పోటీలో లేరు కాబట్టి రిలీఫ్గా ఉండొచ్చు, రిలాక్స్గా ఉండొచ్చు కదా. వాళ్ళకు ఒక రకంగా మంచే చేసినట్టు కదా చంద్రబాబు గారు తన హుందాతరమైన నిర్ణయంతో వైసీపీకి మంచే చేసినట్టు. మరి దాన్ని వాళ్ళు పాజిటివ్గా ఆహ్వానించాలిగా. చంద్రబాబు గారి నిర్ణయాన్ని ఆహ్వానిస్తున్నాం, ఇది రాజకీయాల్లో గౌరవప్రదం, మంచిది అని చెప్పొచ్చుగా, చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే ఆయన ఇలా అనవసరంగా మాట్లాడారు కాబట్టి, తప్పుడు మాటలు మాట్లాడారు కాబట్టి, పోటీకి దిగకుండగానే ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు, ప్రలోభ పెడతారనే కబుర్లు, కాకమ్మ కబుర్లు చెప్పారు కాబట్టి, సో ఇప్పుడు అట్లీస్ట్ సారీ చెప్పక్కర్లా, ఆ మాటలు వెనక్కి తీసుకోక్కర్లా. ఒక మాట హుందా, చంద్రబాబు గారు హుందా చంద్రబాబు గారు చూపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హుందా జగన్మోహన్ రెడ్డి గారు చూపించాలి. అవును, ఆయన పోటీకి విరమించుకోవడం మంచి నిర్ణయం, ఆ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం, ఇటువంటి పాలిటిక్స్ మంచి అని చెప్పగలరా? చెప్పరు, చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన తీరు అక్కడే ఆగిపోద్ది, అంత నెగిటివ్. వాళ్ళ ఆలోచన తీరు అక్కడితో ఆగిపోద్ది అనమాట. అటువంటి పార్టీ ఆ పార్టీ. వాళ్ళు అలా చెప్పలేరు, ఖచ్చితంగా చెప్పరు. చూడండి, అట్లీస్ట్ బొత్స సత్యనారాయణ గారు, వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళైనా చెప్పొచ్చు, మంచి నిర్ణయం తీసుకున్నారు కూటమి వాళ్ళు, ఇటువంటి పాలిటిక్సే మంచి అని అయినా చెప్పొచ్చు.
కానీ చెప్తే, నిజంగా చెప్తే ఆశ్చర్యమే. వాళ్ళు చెప్పరనే నేను అనుకుంటున్నా, ఆ మాటలు కూడా అనరనే నేను అనుకుంటున్నా. పైగా ఇప్పుడు ఇదంతా చేసినందుకు ఇంక వేరే దీనికి సంబంధం లేని సబ్జెక్ట్ ఏదో అడ్డగోలు వాదన తీసుకొస్తారు. అప్పుడు అలా చేశారు, ఇప్పుడు ఎలా చేశారు, చేయొచ్చు. నంద్యాల ఉప ఎన్నికల్లో అలా చేయొచ్చు, ఆ తర్వాత ఎన్నో చోట్ల ఎన్నో చేయొచ్చు. వాళ్ళు అధికారం ఉన్నప్పుడు వాళ్ళు చేశారు, మీరు మీరు అధికారం ఉన్నప్పుడు మీరు చేశారు. సో ఇప్పుడు వాళ్ళు కొత్త రాజకీయం మొదలు పెడుతున్నారు, కొత్త ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తున్నారు. అది పాజిటివ్ సిగ్నల్స్ వెళ్తున్నాయి. సో దీన్ని ఏ రకంగా చూస్తారనేది వైసీపీ వాళ్ళ నుంచి ఏమొస్తుందో చూద్దాం. Thank you.